ఇప్పుడు మీరు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చిన గుర్తింపు ఏంటంటే Aryavysya Telangana state corporation chairman.
Yeah!
Yes, M L A కావాల్సిన కాల్వ సుజాత గారిని ఒక కులానికి పరిమితం చేశారు.
Yes.
Yes or no?
దానికైతే ఒప్పుకుంటాను. కావాల్సింది సుజాత ఎమ్మెల్యే అయ్యి ఉండాల్సింది. కొన్ని అనివార్య కారణాలు ఉంటాయి కదా, అన్ని అదృష్టం ఇక్కడ తల మీద రాసి ఉండాలి.
కులానికి పరిమితం చేశారు.
ఎన్ని ఉన్నా కూడా అంచెల వరకు వెళ్ళి వాపస్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా నేను స్టార్టింగ్లో ఉన్నా, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. కష్టాలు నష్టాలు జరుగుతూ ఉంటాయి. అన్నీ మనం అనుకునే అన్నట్లు అనుకున్నట్లు జరుగుతుంటే భగవంతుడు ఉండడు, భగవంతుడిని జ్ఞాపకం చేసే వాళ్ళు ఉండరు, అంతకుమించి ఓటర్లే ఉండరు ఓట్లు వేయడానికి. నాయకులు అనుకునే అన్నీ జరుగుతాయి.
కానీ చాలా మంది తోసిపుచ్చే ప్రయత్నం అయితే చేస్తారు, మీరు డైరెక్ట్గా చెప్తున్నారు. మరి ఇబ్బంది కాదా మేడం? అంటే పార్టీ లైన్కి మీరు క్రాస్ చేసినట్టు కాదా?
ఏదానికి?
అంటే ఇప్పుడు మీకు
అఫ్ కోర్స్ అంటే నా ఇంటెన్షన్ ఏంది, నేను నేను పనిచేసిన గోల్కి నేను నేను నాకు సక్సెస్ కావాలి అని కోరుకోవడంలో తప్పేమన్నా ఉందా? ఏం లేదు కదా.
లేదు లేదు
పార్టీ కూడా ఎవరు కూడా అన్నారు కదా, నువ్వు ఎమ్మెల్యే స్థాయి పోటీ ఎమ్మెల్యే టికెట్ కోసం ఫైట్ చేసినావు అనడంలో తప్పేం లేదు కదా. అందులో ఎవరైనా దేనికైనా ఫైట్ చేసే, అందులో ముఖ్యంగా కాంగ్రెస్లో అన్ని రకాల స్వేచ్ఛ ఉంటుంది, లీడర్గా ఎదగడానికి పూర్తి స్థాయిలో అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నాకు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, మొదటి కార్పొరేషన్ చైర్మన్ నేను, తొలి కార్పొరేషన్ చైర్మన్గా చరిత్రలో నిలబడిపోయే పేరే కదా. పది మందికి ఇంకా సేవ చేసే ఆ భా భాగ్యం ఉన్నట్టుంది నా చేత. ప్రభుత్వం ఇప్పుడు ఇంకేదైనా ఇస్తే అక్కడ వరకు ఆ నియోజకవర్గం వరకు, లేకపోతే ఇంకేదైనా కార్పొరేషన్ ఇస్తే అందరితో. ఇప్పుడు వైశాస్కి ఇస్తే ఇది అన్ని ప్రభుత్వముకి ఇన్కమ్ సోర్స్ వచ్చే కార్పొరేషన్స్ ఉండొచ్చు, కానీ ఇది ప్రభుత్వ పరంగా డబ్బులు ఇచ్చి పేదవాళ్ళకి సాయం చేసే అవకాశం అయితే నాకు వచ్చింది కదా, ఒక పుణ్యమైన కార్యక్రమం చేసే అవకాశం వచ్చింది. ఇలా కూడా మనం అనుకోవచ్చు కదా, తప్పేం లేదు. భగవంతుడు రాసి పెట్టుంటాడు, ఎప్పుడు ఏం ఏది జరగాలో అది జరిగే జరుగుతుంది, తీరుతుంది.
ఓకే సరే, ఒక విషయం ఓపెన్గా చెప్పండి మేడం. ఎప్పుడున్నా కూడా మీరు ముఖం మీద ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు.
ఎస్,
అట్లా క్లారిటీగా డైరెక్ట్గా మాట్లాడడమే ఇవాళ కాల్వ సుజాత గారికి డ్యామేజ్ చేస్తుంది అనుకోవచ్చా?
నో, ఎప్పుడు కూడా అనుకోవద్దు అట్లా. డ్యామేజ్ అయింది ఎందుకు, దేనివల్ల డ్యామేజ్ అయింది? నాకేమన్నా పార్టీ ప్రియారిటీ తగ్గిందా, లేకపోతే పార్టీలో నాకేమన్నా ఇంకేమన్నా ఇబ్బంది అయ్యిందా, లేకపోతే ఏం జరగలేదు కదా.
ఏమో సొంత పార్టీలోనే కొందరు మీ పైన కన్నేసి ఉంచారు, కాల్వ సుజాత గారిని ఎదగనియొద్దు పార్టీలో అన్న ఒక టాక్ అయితే బయట వినిపిస్తుంది.
ఎవరన్నా ఉండొచ్చు, అది ఉన్న వాళ్ళకు వాళ్ళకి సరే, వాళ్ళు అట్లనన్నా సుజాత మీద ఎదుగుతున్నది అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఉన్నారు అని అంటే హ్యాపీయే. అంటే కాల్వ సుజాత ఆ రేంజ్లో ఉంది, కల్వ సుజాతని డ్యామేజ్ చేయడానికో కల్వ సుజాతని ఎస్ అఫ్ కోర్స్ మనం చేసే ప్రతి పనిలో నిజాయితీ, నీతివంతము, ప్లస్ పార్టీ కోసం పనికొచ్చే పని, ప్లస్ పది మందికి ఉపయోగపడే పని చేస్తున్నాము అన్నప్పుడు ఎవరికి భయపడేది లేదు.
దాన్ని కూడా పాజిటివ్గా తీసుకుంటారా?
అదైతే గుర్తుంచుకో.
ఇందాక మాట్లాడుతా మాట్లాడుతా లోపలికి ఎంటర్ అయితే ఎంటర్ అయితే ఏదో కేసులు అంటున్నారు. కేసులు కూడా పెట్టారా మేడం మీ మీద?
మస్తు కేసులు ఉన్నాయి కదమ్మా, ఒకటే రెండా, చాలా కేసులు ఉంటాయి కదా. ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాము పార్టీ కోసం. వ్యక్తిగతంగా నా మీద మీ నేనేం మర్డర్ చేసిన దాన్ని కాదు, లేకపోతే ఎవరు వాడిని ఆస్తులు గుంజుకున్న దాన్ని కాదు కదా. పార్టీ కోసం పనిచేసినప్పుడు బరాబర్ ఉంటాయి కదా, అవన్నీ అక్రమ కేసులు తప్పించి, లేకపోతే ప్రభుత్వం మీద మనం కొట్లాడితే వాళ్ళు సక్రమంగా పిలిచి అమ్మ నువ్వు ఇంత బాగా కొట్లాడుతున్నావు, మాకు ఆనందం వేసింది, మా పార్టీ మీద ఇట్లనే కొట్లాడు అని వాళ్ళు ఏమన్నా మా నాకేమన్నా సన్మానం చేస్తారా?
అన్నీ అక్రమ కేసులేనా? అన్ని అక్రమంగా ఉన్నాయి. ఉమ్. ఉమ్.
డెఫినెట్గా కేసులే పెడతారు కదా.
క్రిటిసైజ్ చేయడంలో ఫస్ట్ ఉంటారు మేడం మీరు.
అట్లా క్రిటిసైజ్ కాదు, ఉన్నది వాస్తవాలను మాట్లాడతాను, నువ్వే ఒప్పుకున్నావు.
ఆ, ఆ, ఆ.
ఒప్పుకున్నప్పుడు వాస్తవాలు ప్రభుత్వం చేసిన తప్పుల మీద మేము కొట్లాట చేసినాం బరాబరిగా, వాళ్ళకి నచ్చదు కాబట్టి నా మీద, కానీ మేము చేసినటువంటి మాతో పాటు ఉన్న వాళ్ళ మీద కేసులు బరాబర్ అవుతాయి కదా.
అంటే ఈ వ్యవస్థల
దేనికి భయపడేటోళ్ళం కాం కదా ఫస్ట్ నుంచి కూడా.
ఓకే, అంటే అదే ఇప్పుడు నెక్స్ట్ దాని గురించి అడుగుతున్నా క్వశ్చన్. ఈ వ్యవస్థల అబ్బాయిలకే కావచ్చు, మామూలుగా ఈ కేసులు, జైళ్ళు, పోలీస్ స్టేషన్లు ఇవి ఎదుర్కోవాలంటే అబ్బాయిలకే ఇబ్బంది అవుతుంది. అట్లాంటిది మీరు ఒక మహిళ అయి ఉండి ఎట్లా ఎదుర్కొంటున్నారు ఈ కేసులన్నీ కూడా?
అఫ్ కోర్స్ ఒక రాజకీయ నాయకురాలుగా ఎదగాలి అనుకున్నప్పుడు రాజకీయ నాయకులు రాలు కాదు నేను అనేది, నా రాజకీయం చెయ్యాలి అనుకునే వాళ్ళు ఆడా మొగా తేడా చూసుకుంటే ఇక ముంగలికి నేను టికెట్ ఏం అడుగుతా, ప్రజలకు పది మందికి సాయం ఏం చేస్తా, రేపు పొద్దున అవసరమైనప్పుడు కొట్లాట ఎట్లా కొట్లాడతా, కొట్లాడాలనే దమ్ము ధైర్యము, తప్పుల మీద నిలదీసే ధైర్యం ఉన్నోళ్ళు డెఫినెట్గా అది గుర్తింపు ప్రజల నుంచి వస్తుంది.
ఆ, కేసులు కూడా తప్ప అంటారు. ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి గుర్తింపు ప్రజల నుంచి వస్తుంది, మనము ఆ స్థాయికి చేరుకోగలుగుతామా లేదా అనేది సెకండరీ.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఎమ్మెల్యే కన్నా ఎక్కువగా ఒక ఎమ్మెల్యే అంటే నియోజకవర్గం వరకే పరిమితం అయిపోతారు. నాకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఒక వంద మంది అన్న గుర్తుపట్టేటోళ్ళు ఉన్నారు కాబట్టి మనం చేసిన పని వెనకాల ఆశీర్వాదం ఉన్నది.
ఉమ్,
మనం నీ నీతివంతమైన నిజాయితీగా పనిచేసినాం కాబట్టి దేనికి భయపడలేదు.
ఉమ్,
ఇప్పుడు కూడా చెప్తున్నా, అధికారంలో ఉన్నా కూడా నేను భయపడను, ఎవ్వరికీ భయపడను, ఎందుకు కూడా భయపడను.
ఉమ్.
ప్రతిపక్షాలు ఉన్నప్పుడే భయపడలేదు.
మీ పార్టీ, మీ సొంత పార్టీ నాయకులకు కూడా భయపడరా?
భయం ఎందుకు పడాలి?
ఆ,
భయం భయం ఎవరు జీతం తీసుకొని ఏం పని చేస్తలేం కదా, ఇది స్వచ్ఛందంగా చేస్తున్న సర్వీస్.
ఆ. ఏమో ఎదగాలంటే పార్టీలో ముందుకు పోవాలి, పదవులు రావాలంటే కొంచెం తగ్గాలి, భయపడాలి, వెనక్కి వెళ్ళాలి.
అది వేరే, అది వేరే.
ఆ.
భయపడి బతుకుతే మనం ఎప్పుడు ఎట్లా వస్తాం, పైకి రాం కదా.
ఉమ్,
ఏ పైకి వచ్చేదంటే నేను లాబింగ్ చేసుకొని పైకి రాలేదు ఇప్పటి వరకు.
ఉమ్,
లాబింగ్ చేసుకొని ఎవరో లేకపోతే ఎవరో ఏదో చెప్తేనో పైకి రాలేదు కదా. స్వచ్ఛందంగా పని చేసినాం కాబట్టి పైకి వచ్చినాము.
ఉమ్,
ఇప్పుడు భయపడితే ఇంకెప్పుడు మనం రేపొద్దున అభివృద్ధి చెందేది?
ఉమ్.
మనం ప్రజలకు సేవ చేయాలనుకున్న దాంట్లో మనం కూడా ఒకళ్ళం ఉన్నాము కాబట్టి అది ఆ స్థాయిలో ముందుకెళ్ళాలి అని అంటే మనం భయపడ భయపడి అంటే పార్టీలో మనకి ఎందుకు భయపెట్టి ఎందుకు భయపెట్టిస్తారు? ఎవరు కూడా ఎందుకు భయపెట్టారు కదా.
అంటే గ్రిప్లో ఉంచుకోవడానికి కావచ్చు, తొక్కేయడానికి కావచ్చు, మీ పైన ఉన్న నాయకులు.
ఎవరు గ్రిప్లో ఉంచుకుంటారు? ఎవరు కూడా. అదా నా సొంత నియోజకవర్గాలనే ప్రతిపక్షంలో నా మీద ఎన్నో దాడులు చేసినా కూడా, ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా నేను వాళ్ళ ఎవరు గ్రిప్పుల్నే ఉండదని సొంత పార్టీలో వాళ్ళకి తెలియదా?
ఉమ్.
అధికారం రాగానే సుజాతను గ్రిప్పులో ఉంచుకోవాలని నేనేమన్నా పేద మంత్రినా లేకపోతే ఇంకేమన్నా? నేను కూడా అందరిలాగా ఒక
కానీ మంత్రుల కంటే వాళ్ళకంటే వీళ్ళకంటే ఎక్కువ మీరే ఫైట్ చేస్తారు కదా మేడం.
<laughs> చేస్తాం. మరి ఇప్పుడు ఒక్కొక్కరిది ఒక్కొక్క తరహా ఉంటుంది.
ఆ, ఆ.
రేవంత్ రెడ్డి గారిది ఒక తరహా ఉంటుంది, ఇప్పుడున్న మంత్రులది ఒక తరహా ఉంటుంది, ఎమ్మెల్యేలది ఒక తరహా ఉంటుంది, మాది ఒక తరహా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయగలుగుతారు.
ఉమ్,
కొంతమంది సంస్థని వ్యవస్థను నడిపేయడానికి వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థికంగా ఏదైనా సహాయం చేసి నిలబెట్టుకోగలుగుతారు, కొంతమంది మాట్లాడి నిలబెట్టుకోగలుగుతారు, కొంతమంది ఫైట్ చేసి నిలబెట్టుకోగలుగుతారు.
ఉమ్,
అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని ఒక్కొక్క రకంగా ఉపయోగిస్తారు. అందులో నాకు ధైర్యాన్ని ఇచ్చిండ్రు, నేను మాట్లాడి కొట్లాడే శక్తిని ఇచ్చింది భగవంతుడు.
ఓకే.
కాబట్టి ఆ శక్తిని నేను ఉపయోగించాలి కదా.
హ్మ్.
తప్పుదారులు అయితే పోతలేను, అదైతే కన్ఫాము. కరెక్ట్ వేలో పోయినప్పుడు ప్రతిపక్షంలో ఉంటేనే భయపడలేదు, మా అధికార పార్టీ నాకెందుకు భయపెట్టిస్తుంది?
హ్మ్.
ఇంకా అవసరం ఉన్న చోట పని చేయి వెళ్ళిపో అంటారు. కానీ ఈరోజు ఇంత మంచి అవకాశాలు ఇంకా ఇప్పుడవుతూనే అయిపోలేదు.
హ్మ్.
మాది ఈ ఐదేళ్ళు ఉంటుంది, వచ్చే ఐదేళ్ళు ఉంటుంది, నెక్స్ట్ ఎందుకున్నాం?
వచ్చే ఐదేండ్లు కూడా ఫిక్స్ అయిపోయారా?
ఏ ఎందుకు ఫిక్స్ అవ్వం?
కేసీఆర్ ఊకుంటాడా మేడం?
వాడేవాడు ఊరుకోవడానికి?
ఏ వాడేవాడు.
మరి వాడేవాడు ప్రజలు తీర్పిచ్చినప్పుడు
చాలా పెద్ద మాట అనేసారు.
లేదు ఊరుకుంటారా అని అంటే ఊరుకోకపోవడానికి ఆయనవాడు, ఊరుకోకపోవడానికి ఆయనెవరు?
ఆ! ఆ! ఆ!
ప్రజలు తీర్పిస్తే ఇప్పుడు ఎట్లా ఆశీర్వాదిస్తే గెలిపించారు?
ఏమో అసలు అంటే ఈ ఒక్కసారి పోయినందుకే కేసీఆర్ ఎన్నో వ్యూహాలు రచించిండు. ఎటక ఎట్లా అయినా సరే వచ్చేసారి మళ్ళా అధికారాన్ని చేజిక్కునే దిశగా ఇప్పుడే కేసీఆర్ పావులు కదుపుతుండని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
అధికారంలో ఉన్నప్పుడే ఎన్నో పాచికలు అస్త్రాలు వాడిండు, ఏమీ చేయలేకపోయిండు, ఏం బీకలేకపోయిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అధికారం పోయినాక ఇంకా ఏం బీక్తాడు, ఇంకేం చేస్తాడో చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయనని మీరు అంటున్నారు ఏమో పావులు కదుపుతాడు అంటుండు. ఏం కదుపుతాడు పావులు?
హ్మ్. హ్మ్.
బొమ్మరింట్లో పెట్టిన పావులు కలుపుతారా? పిల్లలు ఆడుకోవడానికి ఇచ్చినాయి.
హ్మ్.
మొన్న చూపించిండు కదా కేటీఆర్ చెప్పిండు, మా మాకు చే కొంతమంది సర్వేలు చేసి వచ్చి రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళకి పద్నాలుగు దాటి వస్తాయి వాళ్ళకు అన్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఏ పద్నాలుగో, పద్నాలుగు పక్కనున్న ఒకటి వస్తుందో, ఒకటి పక్కనున్న నాలుగు వస్తాయో అని కూడా ప్రజలు నవ్వుకున్నారు ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఇవి ఏవి రాకుండా సున్నా వచ్చింది.
హ్మ్. హ్మ్.
దేశంలో లేరు, రాష్ట్రంలో లేరు. రేపు పొద్దున వచ్చే general body, local body ఎలక్షన్లలో కూడా పనికిరారు వాళ్ళు.
local body ఎలక్షన్స్‌లో కూడా.
ఎందుకు పనికిరారు అని అంటే మీరు అడగొచ్చు ఇప్పుడు ఆ ప్రశ్న.
ఉంటా. హ్మ్. హ్మ్.
ఎందుకు మేడం రెండుసార్లు ఓడిపోతేనే ఇక పూర్తిగా కోల్పోయిందా కాంగ్రెస్, ఎన్నోసార్లు ఓడిపోయింది కదా అని మీ ప్రశ్ననే నేను నా ప్రశ్న మీ ప్ర వేసుకొని నేనే ఆన్సర్ చేస్తాను.
అవును. నాది కూడా మీరే ఏసుకుంటున్నారు. ఆ! సరే ఆన్సర్ కూడా ఇవ్వండి వింటాం. ఆ!
ఆన్సర్ ఇస్తా. ఎందుకు ఇస్తానంటే డెఫినెట్గా ఒక ప్రాంతీయ పార్టీకి ఎంతో కొంత ఆదరణ ఆ రాష్ట్రంలో ఉండే తీరాలి, ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేసీఆర్కి ఎందుకు ఉండదు అని చెప్తున్నాను.
హ్మ్.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పదిహేను శాతంకు
హ్మ్.